హలో అండి, welcome to BRK. నేను మీ రవి బండారి. సో సోషల్ టాపిక్స్ పైన, కొన్ని సోషల్ టాపిక్స్ పైన మాట్లాడడానికి మనతో public speaker and motivational speaker Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
ఈ మధ్య సెలబ్రిటీస్కి అడ్డు అదుపు లేకుండా పోతుందని చెప్పేసి ఒక రూమర్స్ అనేది జరుగుతుంది. రీసెంట్గా ఒక ఈవెంట్లో మంచి యాక్టర్, గొప్ప యాక్టర్ rajendra prasad గారు ali గారి గురించి ఒక మాటని నోరు జారారనమాట. అది ఆయన అంటే బేసిక్గా ఆయనకి ఒక మతి స్థిమితం అనేది కరెక్ట్ లేదని కొందరు, కూతురు చనిపోయిన తర్వాత ఎలా ప్రవర్తిస్తున్నారని కొందరు, సో చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
సినిమా వాళ్ళకి వెనతో పెట్టిన విద్య నటన,
ఓకే.
ఇంకొకటి సపోర్టు వాళ్ళల్లో వాళ్ళకి. ఇంకొకటి ఎందుకు సపోర్టు అంటే వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు మొదటి నుంచి వాళ్ళ ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ వాళ్ళ మధ్యన మ్యూచువల్గా ఉంటాయి.
అవును.
ఒకళ్ళ సహాయం ఒకళ్ళకి, ఒకళ్ళ సపోర్ట్ ఒకళ్ళకి లేనిదే రెండో యాక్టర్ పైకి రాలేడు. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసేది.
అవును.
ఇంకోటి సీనియర్ యాక్టర్స్ ముందు తోక జాడిస్తే కూడా పరిణామాలు బాగుండవు. ఇంకొకటి వాళ్ళు ఏమన్నా సరే నవ్వుతూ వెళ్ళిపోవాలి అనేది ఆచారం ఒకటి ఉంటుంది. ఎలా అంటే నా చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉన్నా కొన్ని కొన్ని, అప్పుడప్పుడు నేను కొన్ని షూటింగ్స్ కూడా చూసేదాన్ని, అవకాశం ఉన్న చోటల్లా చూసేవాళ్ళం.
ఓకే. ఓకే.
సో నేను అక్కడ కూడా గమనించేదాన్ని చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని అన్నీ గమనించడం అనేది నాకు కొంచెం అలవాటు కాబట్టి నేను చూశాను. ఆ విషయం ఇప్పుడు ఇక్కడ ఉపయోగపడింది.
ఓకే.
అయితే ఏంటంటే పెద్ద యాక్టర్స్ చిన్నవాళ్ళని అరే ఒరే తురే అని పిలవటం అనేది ఒక అలవాటు. అంటే ఇప్పుడు ali ఉన్నారు, చిన్న బాబుగా వచ్చాడు సినిమాల్లోకి, అప్పటికి ఎన్టీ రామారావు గారు ఉన్నారనుకుందాం, మరి అరే అనకపోతే ఏమంటారు కదా?
అవును.
ఒక మనవడులాగా ఒరే బాబు ఇట్రారా, ముద్దుగా ప్రేమగా ఆప్యాయంగా అలా పిలవటం అనేది ఉండేది.
చిన్న అబ్బాయి కాబట్టి.
అది ali గారికి ఒక 50 ఏళ్ళు వచ్చిన ఎన్టీ రామారావు గారు ఉంటే అరే ఒరే అనే అంటారు.
అవును.
ఆ బంధం వేరు, ఆ సీనియారిటీ వేరు, ఆ గౌరవం వేరు, ఆ చనువు వేరు, ఆ వరస కూడా వేరు కదా.
వేరు.
ఇప్పుడు అది అది వాళ్ళ మధ్యలోనే ఉంటే బాగుంటుంది. ఒకవేళ అంత పెద్ద ఎన్టీఆర్ గారు వచ్చి ఇప్పుడు ఇవాళ రోజున పబ్లిక్లో కూడా ఆలీని అరే ఒరే అంటే ali గారికి గౌరవంగానే ఉంటుంది.
అవును. ఓకే.
అంత చనువు మా ఇద్దరి మధ్యన ఉంది అని జనానికి తెలుస్తుంది అని చెప్పి ali గారు హ్యాపీ ఫీల్ అవుతారు. సరే ali గారు కాకపోతే ఆ ప్లేస్లో ఇంకొక వ్యక్తి ఎవరన్నా అనుకుందాం.
అంటే అంటే మేడం, అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఎలా ఉన్నా, అరే ఇంకా ఏమైనా పిలిచినా పర్లేదు వ్యక్తిగతంగా.
అది
కానీ ఒక పబ్లిక్ ఈవెంట్లో.
అదే చెప్తున్నా.
Yes ma'am.
అయితే ఇప్పుడు rajendra prasad గారు ఉన్నారు.
హ్మ్.
ఈయన కి కూడా ali ఎంత చిన్న వయసులో ఎంత చిన్న అయినా ఆయనకి సర్టెన్ ఏజ్ ఉంది.
అవును.
ఓకే, rajendra prasad గారికి ఉన్న ఏజ్కి ali గారికి ఉన్న ఏజ్కి మధ్యలో పెద్ద డిఫరెన్స్ అంత ఎక్కువేమీ లేదు, ఎక్కువే కానీ అంత ఎక్కువేమీ లేదు కదా.
ఏం లేదు. ఎక్కువేం లేదు. మరీ ఎక్కువ లేదు. యెస్.
ఇది నోట్ this point.
అవును.
తర్వాత ఓకే, అలాంటి సీనియర్స్ ఇంకా ఎవరన్నా ఉన్నారనుకుందాము, అలా పిలుస్తున్నారని అనుకుందాం.
హ్మ్.
అది ఇప్పటివరకు మీకు కానీ నాకు కానీ తెలుసా? అసలు ఎప్పుడు మనకు తెలియదు ఇలా కూడా పిలుచుకుంటారా అనే విషయం నాకు ఇవాళ మనకు తెలిసింది.
తెలీదు. హ్మ్.
అంటే అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ మధ్యనే ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు బయటకు ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీరు అన్నట్టు పబ్లిక్లో మాట్లాడారు.
యెస్.
అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మనము అట్లా ఎలా అంటే అలా కూర్చుని ఎలా పడితే అలా ఇంట్లో తింటాం, బయటకు వస్తే ఎంత డీసెంట్గా కొన్ని మేనర్స్ పాటిస్తాం కదా, ఇంట్లో ఉన్నట్టు ఉంటామా?
అవును.
ఇది కూడా అంతే.
హ్మ్.
మీరు సెట్లో ఉన్నారా లేకపోతే పర్సనల్గా మీరు ప్రైవేట్గా ఎక్కడన్నా కలుసుకున్నారా, అక్కడ ఎలా పిలుచుకున్నారు, భుజాల మీద చేతులు వేసుకున్నారా అనేది కంప్లీట్గా మీ పర్సనల్ మీ మధ్యలో ఉన్నటువంటి బాండ్ అది.
హ్మ్.
దాన్ని ఎవ్వరూ కాదంటానికి లేదు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులకి ఇష్టమైంది అక్కడ, మూడో వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు.
అవును. హ్మ్.
కానీ మీరు పబ్లిక్లో ఇలా మాట్లాడారు, మాట్లాడినందుకు కొంతమంది సమర్థించారు.
హ్మ్. అవును.
Ali గారే చెప్పారు, ఆయనకి కూతురు చనిపోయిన సందర్భంగా ఆ ఇదిలో ఆయన కొంచెం డిప్రెస్ అయ్యారు, మనసు బాగోలేదు, ఏదో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
రవి, నీకు ఒంట్లో బాగోకపోతే తిట్టేస్తావా ఎవరినైనా? తిట్టరు కదా. మరి నాకు ఒంట్లో బాగోకపోతే తిట్టేస్తానా? ఎవరు ఊరుకుంటారు?
హ్మ్.
అయితే ఆ తిట్టే వ్యక్తి నా కొడుకో నా కూతురో మనవడో అయితే ఇంట్లో తిట్టుకుంటాను, బయటకి ఇలా వచ్చినప్పుడు తిట్టను కదా.
అవును.
మరి ఇప్పుడు జరిగింది ఏంటి? ఎంత ఒంట్లో బాగా ఒక్కోసారి మనం ఎంతో డిప్రెషన్లో ఉంటాం కొన్ని కొన్ని విషయాలకి. అలా ఉన్నప్పుడు కూడా బయటకు వచ్చినప్పుడు మన పిల్లల్ని మనం అనం, ఇంట్లో తిడతాం, ఏంట్రా ఎదవా పోయి ఇక్కడి నుంచి, విసిగిస్తావేంటి నన్ను, నాకు అసలు బాగోలేదు పోయి ఇక్కడి నుంచి అంటాం.
హ్మ్.
బయట అంటామా?
అనం. యెస్.
ఎంత నిజంగా మన ప్రాక్టికల్గా ఆలోచిస్తే మెంటల్గా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు లేరా?
హ్మ్.
ఉన్నవాళ్ళు ఇలా బయట వచ్చినప్పుడు మాట్లాడతారా? అందుకని బయటకు వెళ్ళకుండా ఉండరు కదా, వెళ్తారు. వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడతారా?
హ్మ్.
మాట్లాడరు. అంటే నేను ఇందాక చెప్పింది అదే, వాళ్ళ మధ్యన ఒక కోఆపరేషన్, ఒక బాండ్ అది పోకుండా ఉండాలి, ఆ బంధం చెడిపోకుండా ఉండాలని వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటారు.
యెస్.
ఓకే, ఆయనకి హెల్త్ బాగోలేదు, పాపం వాళ్ళ అమ్మాయి చనిపోయారు, చాలా బాధ ఉంటుంది, తర్వాత వాళ్ళ పిల్లల రెస్పాన్సిబిలిటీస్ ఈయన మీద పడి ఉండొచ్చు. కానీ మిగతా చూసుకుంటే అంత బాగానే ఉంది కదా. అవి
అవును. మంచి నటన, మంచిగా.
చక్కగా ఆయన రెడీ అయ్యారు.
హ్మ్.
ఆ ముందు రోజు విజయవాడ వెళ్ళి ఎన్టీఆర్ అవార్డు తీసుకున్నారు.
మెంటల్లీ డిజార్డర్ అని కొంతమంది చెప్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మినిట్స్ చెప్తున్నారు ఆయన.
హ్మ్.
ఫలానా ప్లేస్కి నిమ్మకూరు వెళ్ళాను, ఇంకా మెమరీస్ చెప్పారు. ఆ నిమ్మకూరులో నేను ఎన్టీ రామారావు గారి ఇంట్లో ఎన్టీ రామారావు గారి తల్లిగారి చేతిలో ఆవిడ ఆధ్వర్యంలో నేను పుట్టాను, ఆవిడ చేతుల్లోకి తీసుకున్నారు నన్ను, అప్పటి నుంచి తెలుసు నాకు.
హ్మ్.
ఇంకా ఏమన్నా చుట్టరికాలు ఉన్నాయేమో నాకు తెలీదు.
హ్మ్.
మరి అంతా ఉన్నప్పుడు ఎక్కడైనా మెంటల్లీ డిజార్డర్?
హ్మ్.
చక్కగా అన్ని మెమరీస్ చెప్తున్నారు, మినిట్స్ చెప్తున్నారు, ఫలానా అప్పుడు అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అని చెప్తున్నారు. నిన్నటి రోజున విజయవాడ వెళ్ళి అవార్డు తీసుకుని ఇక్కడికి వస్తున్నాను, ఎన్టీఆర్ అవార్డు తీసుకున్నాను అని.
హ్మ్.
ఏరా ఎన్టీఆర్ అవార్డు తీసుకున్నా అంటే చప్పట్లు కొట్టాలని తెలియదా మీకు? బుద్ధి లేదా, సిగ్గు లేదా?
హ్మ్.
ఇవన్నీ మరి ఎలా గుర్తుపెట్టుకున్న మాటలే అనాలని ఎందుకన్నారు? డిజార్డర్లో ఉంటే వేరే మాటలు మాట్లాడచ్చుగా, పర్టికులర్గా ఇవే ఎందుకన్నారు?
హ్మ్. అంటే ఏదైనా సంథింగ్ క్రెడెన్షియల్ అనేది కోరుకుంటున్నారా? దీని ప్రకారంగా ఆలోచిస్తే అదే ఈవెంట్‌లో ఎంపీ, మాజీ ఎంపీ roja గారిని దాన్ని కూడా నేను దాన్ని కూడా హీరోయిన్ చేశానని చెప్పేసి మాట్లాడారు.
అవును అన్నారు, ఆమెను కూడా అన్నారు.
సో
అంటే వాళ్ళకి పర్సనల్గా ఏమన్నా మళ్ళీ ఏదన్నా చిన్న చిన్న గొడవలు అవ్వచ్చు ఫర్దర్గా.
హ్మ్. హ్మ్.
అయితే మరి సభ్య సమాజం అని అంటారు, సభ అంటారు కాబట్టి సభా మర్యాద పాటించారు వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఎందుకులే పెద్ద ఆయన. ఇంకొకటి ఏంటంటే స్టేజ్ మీద ఉన్న ఆయన గబగబా వెళ్ళేసి లాగేయలేరు కదా, గబగబా వెళ్ళేసి రెండు మాటలు అనేయలేరు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ కృష్ణారెడ్డి గారి బర్త్డే ఫంక్షన్, ఇప్పుడు ఆయన సంతోషంగా అది కార్యక్రమం పెట్టినప్పుడు ఆయనకి మనం దుఃఖం కలిగించకూడదు.
అవును. హ్మ్.
ఇవన్నీ సభా మర్యాదలకు వస్తాయి. తర్వాత ఈ rajendra prasad గారు మురళీమోహన్ గారిని కూడా సెటైర్ వేశారు.
అవును. ఓకే.
నేను ఎన్టీఆర్ గారి అవార్డు తీసుకుని వచ్చానంటే చప్పట్లు కొట్టాలని తెలియదు, సిగ్గులేదా అని.
ఓకే.
అంత పెద్ద ఆయన, ఆయన చాలా 85+ ఆయన. rajendra prasad గారి కంటే ఎంత పెద్ద ఆయన, మరి rajendra prasad గారి కంటే ali ఎంత చిన్న ఆయన చూడండి, ఆ ఏజ్ వేరియేషన్ చూడండి.
హ్మ్. హ్మ్.
ఆ rajendra prasad ఎంతో చిన్నాడు కాదు, మరి అలా కంపేర్ చేసుకుంటే మురళీమోహన్ గారు rajendra prasad గారి కన్నా చాలా పెద్ద ఆయన.
చాలా పెద్ద.
ఎక్కడ మీరు చిన్నరకం పాటించారా పెద్దరికం పాటించారా?
ఆ!
మీకు అవార్డు వస్తే చిన్నోడిని తిట్టారు, పెద్దోడిని తిట్టారు.
Yes ma'am.
మీకు అవార్డు వస్తే ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు? అంటే నేను ఇక వేరే మాట్లాడట్లేదు.
నేనే గొప్పవాడినా అన్నట్టుగా.
గొప్పవాడినా లేకపోతే ఏమన్నా తలకేమైనా ఎక్కిందనుకోవాలా, లేకపోతే నా ఎన్టీఆర్ గారు అవార్డు నాకే వచ్చిందని ఒక ప్రౌడ్ ఫీలింగా?
గర్వం లాంటిదా? హ్మ్.
అదంతా ఉంటే ఉండనివ్వండి, తప్పులేదు, అది గర్వకారణమే. అందుకని మనము అన్నీ మర్చిపోయి ఇవతల వాళ్ళని దింపేస్తామా?
హ్మ్.
వాళ్ళేమన్నా తక్కువ వాళ్ళ? వాళ్ళు కూడా బోల్డ్ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళే, సీనియర్సే.
హ్మ్.
ఇంకా ali ఇంకా చిన్న బాబు దగ్గర నుంచి వచ్చాడంటే ఆ అబ్బాయికే ఉన్నాయి దగ్గర దగ్గర 45 సంవత్సరాల పైనే తనకి ఎక్స్పీరియన్స్ ఉంది, సీనియర్.
హ్మ్.
మరి సీనియారిటీ వైజ్గా తీసుకుంటే rajendra prasad గారికి ఈ అబ్బాయికి కూడా సీనియారిటీయే ఉంది కదా, మురళీమోహన్ గారికి ఇంకా ఉంది కదా.
అవును.
మరి ఎక్కడ మీ గొప్ప? ఇంకా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండమన్నారు కానీ అవార్డు రాగానే తిట్టేస్తారా?
హ్మ్.
యెస్.
అది మామూలు తిట్లా? ఒరే ali ఇట్లారా అన్నారనుకో, పోన్లే చిన్న బాబు కదా కొడుకులాగా పిలిచారనుకోవచ్చు మనం.
బావుంటది.
ఇంకేమన్నారు? పాపం ఆయన ఏడవలేక నవ్వినట్టుగా నవ్వుతారు, అందరూ నవ్వుతున్నారు. ఎందుకంటే ఆహాహా నవ్వేస్తారు జోవియల్గా. అంటే ఆయన కమెడియన్ హీరో అయితే అయి ఉండొచ్చు, త్రూఅవుట్ మూవీస్లో ఆయన అలాగే యాక్టింగ్ చేస్తారు కామెడీగా. అందుకని చెప్పి ఇప్పుడు చాలా మూవీస్లో బూతులే ఒక వల్గర్ లాంగ్వేజే కామెడీలాగా చూపించారు, కొట్టడమే కామెడీగా కూడా చూపించారు.
హ్మ్. హ్మ్. Yes ma'am.
అదే ఈయనకి బయట కూడా అలవాటైందా? మూవీస్లో ఓకే, బయట ఎందుకో అలవాటు చేసుకుంటారు, సరే వాళ్ళు ప్రైవేట్ ఓకే. ఇలా పబ్లిక్లో అనటం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా ఆడియన్స్ ఉండి ఉండొచ్చు అక్కడ, లేదు వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, లేకపోతే వాళ్ళ చుట్టాల మనుషులు ఉంటారు, భార్యలు భర్తలు పిల్లలు ఇంతమంది ఉన్నప్పుడు వాళ్ళందరి ముందు వీళ్ళు ఈ మాట పడటం అనేది ఎంత ప్రెస్టీజియస్గా తీసుకుంటారు కదా.
ఫ్యాన్స్ ఉంటారు. హ్మ్. చాలా అవమానంగా ఫీల్ అవుతుంటారు.
ఎంత మెంటల్ డిజార్డర్ అనుకొని, హెల్త్ బాగాలేదనుకొని, మనసు బాగాలేదనుకొని, అవార్డు వచ్చిన ఆనందంలో అనుకొని, what ever it, ఇలా మాట్లాడటం అనేది వయస్సు ఒక కంట్రోల్ని నేర్పుతుంది.
హ్మ్. Yes ma'am.
ఆ వయసు వాళ్ళకి ఎంతో పేషెన్స్ కంట్రోల్ ఉంటుంది. ఎన్టీ రామారావు గారు కృష్ణుడుగా, రాముడుగా, రావణాసురుడుగా, దుర్యోధనుడుగా, శివుడుగా ఎన్నో చేశారు. ఆయన బయట అలా ఉన్నారా?
లేరు.
మరి ఎన్టీఆర్ అవార్డు తీసుకున్నందుకు మీరు ఇలా ఎందుకు అయిపోయారండి
Yes.
కదా? rajendra prasad గారి సినిమా చూస్తే మనసుకు చాలా బాగుంటుంది. నేను కూడా ఫ్యాన్నే. ఎప్పుడైనా బాగోపోతే ఆయన మూవీ చూస్తాము, అట్లీస్ట్ ఆయన పాటన్నా చూస్తాము, బాగుంటుంది. మరి ఇవాళ రోజున ఎంత బాధ కలుగుతుంది ఆయన ఇలా మాట్లాడారని అంటే. అంటే ఒక కమెడియన్ హీరో అయితే అందరినీ అలా బూతులతో మాట్లాడతారా? ఆడమాగా చిన్న పెద్ద తేడా లేకుండా? అంటే అందరికన్నా మీరు పెద్దవాళ్ళ, లేకపోతే అందరికన్నా మీరు చిన్నవాళ్ళ? ఎందుకు, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు మీరు? అందరికన్నా చిన్న కాదు, అందరికన్నా పెద్ద కాదు, లేడీస్ అని లేదు, మగాళ్ళు లేదు, అందరినీ మీరు అలా మాట్లాడుతున్నప్పుడు వాట్స్ your great అని అడుగుతున్నాను నేను.
హ్మ్.
గ్రేట్నెస్ ఏంటి?
యెస్.
ఏదో ఒక దేవుడన్నా అయి ఉండాలి, లేకపోతే అందరికీ నీరు నారు పోసిన వాళ్ళన్నా అయి ఉండాలి, లేకపోతే మీ మీ ఏమంటారు, మీరు ఏదన్నా సహాయం చేస్తేనో ఆఫర్లు ఇస్తేనో కానీ వాళ్ళకి నడవని స్థితి ఏమన్నా ఉండి ఉండాలి.
హ్మ్. హ్మ్.
రీజన్ ఏంటనేది ఆయనకే తెలియాలి. ఎంత ఎవరు ఎంత సమర్థించినా కూడా ఇది సూటబుల్గా లేదు ఆ సమర్థన.
Yes ma'am.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బాండేజ్ పోగొట్టుకోకుండా ప్రజల్లో వాళ్ళకున్న ఇమేజ్ పోకుండా ఉండటానికి ఇటువంటి సమర్థింపులు ఉంటాయి. కానీ పర్సనల్ వాళ్ళ మనసులో బాధ లేదు అని ఎవరినైనా చెప్పమనండి. roja గారు ఒక ఫైర్ బ్రాండ్, ఆవిడ ఎందుకు ఊరుకున్నారు?
హ్మ్.
On screen మనకు తెలిసింది ఆన్ స్క్రీనే, ఆఫ్ స్క్రీన్లో మరి ఎలా ఉందో వాళ్ళకే తెలియాలి.
Yes ma'am.
సో ఏది ఏమైనా సరే పెద్దవాళ్ళు అయినప్పుడు నిజంగా హెల్త్ బాగోనప్పుడు దానికి సంబంధించిన మెడిసిన్స్ ఉంటాయి, ఆ మెడికేషన్ తీసుకోవాలి.
హ్మ్.
లేదు ఇంకా స్టార్ట్ చేయలేదు అంటే ఏదో సైకియాట్రిస్ట్కి చూపించుకుని కాస్తంత ఆరోగ్యం జాగ్రత్త పెట్టుకుని బయటకు రావాలి.
హ్మ్.
లేదు అని అంటే రావటం మానేయాలి. ఇప్పుడు ఇవన్నీ గతంలో కూడా ఒక 2-3 సార్లు జరిగి నేను అందరూ చెప్తున్నారు. ఆ డేవిడ్ వార్నర్ ఒక ఆయన వస్తే ఆయన ఏదో ఒక ప్రాసలో వాడి వార్నింగ్ అని అన్నారు లాస్ట్లో.
అవును.
మిగతాది ఏది అర్థం కాకపోయినా వార్నింగ్ అనేది అర్థం కాదా, డేవిడ్ అనేది అర్థం కాదా ఆయనకి? ఎదురుగుండా ఇలా కూర్చున్నప్పుడు ఆయన కూడా ఒక వెర్రి వెర్రి నవ్వు నవ్వి ఊరుకున్నారు ఆయన. తర్వాత ఆయనకి అర్థమై ఉండదా, ఎవరినన్నా అడిగుండరా, తెలీదా? అంటే ఎవరు ఉన్నా సరే అలాగే మాట్లాడతారా? ఏంటి మీ గొప్ప? ఎంతవరకు ఉండాలి ఆ గొప్ప, ఎంతవరకు ఉంది మీకు ఆ గొప్ప, అంతవరకే నిలబెట్టుకోవాలి. ప్రపంచంలో అందరినీ నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే ఎప్పుడోకప్పుడు ఎదురు తిరగటం అనేది జరుగుతుంది. అప్పుడు పోయేది ఎవరి పరువు, ఎవరి మర్యాద, ఎవరి పేరు పోతుంది, అది తెలుసుకోవాలి.
Yes ma'am.
కాబట్టి ఆరోగ్యం సరిగ్గా చూసుకోవాలి. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా ఎవరైనా పిలవటం కూడా మానేస్తే అది అన్నిటికంటే మించిన అవమానం.
అవును.
కాబట్టి అన్నీ తెలిసిన పెద్దలు, ఎన్నో పాత్రలు పోషించి జీవించిన వ్యక్తులు మరి సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలి ఎప్పుడైనా సరే. ఆ నలుగురు సినిమా నా హృదయానికి హత్తుకుపోయిన సినిమా. rajendra prasad గారు ఇలాంటి సినిమా చేయడమా అని నన్ను ఒప్పుకోలే ఫస్ట్ నేను.
ఓకే.
కానీ సినిమా మొత్తం చూసిన తర్వాత rajendra prasad చాలా బాగా చేశారని అనిపించింది. మరి అటువంటి పాత్రలో జీవించి యాక్ట్ చేసిన ఆయన ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటి, చాలా నార్మల్ ఫెలోస్ లాగా.
Yes ma'am.
ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వంతో వాళ్ళు నిగ్గుదేలి ఉంటారు. అలాంటి వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ప్రతి అక్షరము కూడా ఆచరింపదగినదిగా ఉంటుంది.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఇవన్నీ ఏంటి మరి, ఉన్నది పోయిందా లేదా కదా.
పోయింది.
సో
ఇంతకాలం ఇంత స్థాయికొచ్చి, ఇంత కష్టపడి ఆయన సంపాదించుకున్న పేరు, ప్రఖ్యాతలన్నీ ఒక చిన్న మాటతో వెళ్ళిపోయాయి.
అన్నీ పోతాయి కదా, పోతాయి. ఇంకా ఎవరైతే మాటలు పడ్డారో వాళ్ళకి కొన్ని గ్రూప్స్, ఫ్యామిలీసు, ఫ్యాన్స్ ఉంటారు.
ఉంటారు.
వాళ్ళు కూడా ఒప్పుకోరు.
ఒప్పుకోరు. యెస్.
నేను ఎవరికి ఫ్యాన్ని కాదు, అంటే ఏది బాగుంటే అది నచ్చుకునే మనిషిని నేను.
ఓకే.
నాకే ఇంత బాధ కలిగిందంటే పర్టికులర్గా ఒక వ్యక్తి మీద ఏమంటారంటే అభిమానిని అని ఉండేవాళ్ళు ఎంత మళ్ళీ రివర్స్ అవుతారో చూడండి.
అటు అటు roja గారి ఫ్యాన్స్ గాని, ఇటు ali ఫ్యాన్స్ గాని, అటు డేవిడ్ వార్నర్ ఫ్యాన్స్ గాని.
ఖచ్చితంగా. ఇంకా ఆవిడ పొలిటికల్ మనిషి.
Yes ma'am.
అదే సభా మర్యాద పాటించాలి. పబ్లిక్లో మాట్లాడేటప్పుడు మనము ఎదుట ఎవరున్నారనేది చూసి 10 ఏళ్ల పిల్లవాడైనా సరే, 100 ఏళ్ల వ్యక్తులైనా సరే ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇవ్వాలి.
చాలా జాగ్రత్త.
సభా మర్యాద.
Yes ma'am.
పబ్లిక్లో మాట్లాడేటప్పుడు కొన్ని ఉంటాయి కండిషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
హుహు.
వాటికి లోబడి మనము మాట్లాడాలి, అతిక్రమించి మాట్లాడకూడదు.
Yes.
అందుకే చెప్పారు సభా మర్యాద అని. పబ్లిక్ స్పీకింగ్లో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
Yes.
మరి ఆయనకి తెలియాలి.
Yes. Yeah! Thank you. So, చూసారు కదండీ! చిన్నవాళ్ళు మనకంటే చిన్నవాళ్ళైనా, మనకంటే పెద్దవాళ్ళైనా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలని చాలా చక్కగా చెప్పారు కదా! యెస్ అండి. సో, rajendra prasad గారి మానసిక పరిస్థితి ఎలా ఉన్నా ఒకరికి గౌరవం అనేది ఇచ్చి తీసుకోవాలనేది చాలా చక్కగా చెప్పారు. సో, మరిన్ని వీడియోస్ కోసం మనం చూస్తూనే ఉండండి brk news.